హైజీనిక్.
మీరిద్దరు లవర్స్ లెక్కనే బిహేవ్ చేస్తారా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
కంకి ఉడకలేదా అంటే ఏమంటాడు అభి, ఇత్తులు ఒలిసి ఉడకబెట్టుర్రట. పక్క పొంటి అక్క బాగున్నారు వాళ్ళకిద్దామని మినిమం కామన్ సెన్స్ ఉందా?
వెన్నెల తెలుసే నాకు వర్షం తెలుసే నిన్ను కలిసాకే వెన్నె.
అన్నలు అక్కలకి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నా పెళ్లి వీడియోస్ కోసం వెయిట్ చేస్తుర్రు, పెళ్లి అప్పగింతలు ఇవన్నీ. సో దీనికి ముందు మీకు ఒక సర్ప్రైజ్ ఆల్రెడీ మీ టైటిల్ చూసే ఉంటారు. మేము పెళ్లి తర్వాత ఫస్ట్ టైం నెల్లూరు పోతున్నాం. నేను, మా ఆయన, మా బ్రదర్ అయితే కలిసి పోతున్నాం అన్నమాట. ఇక పెళ్ళైన కొత్తలో ఎట్లా ఉంటది. సో ఈ మధ్య కొంచెం బిజీ బిజీ ఉండడం వల్ల ఏ వ్లాగ్స్ పెట్టకపోవడం అవుతుంది. మన పెళ్లి వ్లాగ్ ఉన్న అప్పగింతల వ్లాగ్ ఎడిటింగ్ లో ఉంది, అది కొంచెం లేట్ అవ్వడం వల్ల. అయితే పెళ్ళైనాక ఫస్ట్ టైం మా ఆయనతో అయితే నెల్లూరు వెళ్తున్నాం, అదే మన ఆంధ్ర. సో నెల్లూరులో కూడా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీకు ఒక స్పెషల్ సర్ప్రైజ్ అడిగినాక మీకు చూపిస్తా, మేము ఎందుకు పోతున్నాం, అక్కడ ఏంటిది అన్నది మీకు నెక్స్ట్. అంటే ఇవి పార్ట్స్ పార్ట్స్ వస్తాయి అనమాట. ఇప్పుడు మేము పోయేది చూపిస్తా, అంటే ఎవరెవరం పోతున్నాం, ఎట్లా పోతున్నాం, కార్ మాదే. ఇప్పుడు పోయిన తర్వాత మళ్ళీ మిగతా వ్లాగ్ చూపిస్తా. ఇప్పుడు అందరు అడుగుతుర్రు, అక్క మీ అత్త వాళ్ళ ఇల్లు చూపెట్టుర్రి, తర్వాత మీ ఫ్యామిలీ ఇవన్నీ అడుగుతుర్రు కదా. ఇప్పుడైతే మా ఆయనతోటి ఫస్ట్ టైం ట్రావెలింగ్ అయితే చూడుర్రి. మిగతా వ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతాయి, పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఇట్లా కంటిన్యూ చేస్తా. పెళ్లి వీడియో ఉన్న అప్పగింతల వీడియో అయితే తొందరలో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. అది ఎడిటింగ్ లో ఉండడం వల్ల చాలా అంటే చాలా పెండింగ్ చేస్తా ఉన్నారు. పారిపోదాం. ఇగో ఈయన పేరు అభి. అంటే తిరగడానికి వస్తాడు కానీ పని చేయడానికి రాడు. ఇటు చూడు అభి, ఇటు చూడు, హాయ్ చెప్పు.
Hi friends.
అయ్యో కర్మ కర్త క్రియ అన్ని చందు బ్రో.
Okay hi.
ముఖం చూపెట్టు, గడ్డనే కనిపిస్తుంది.
అక్క నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటా అక్కడికి.
ఇంటికాడ నుంచి వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే టైం సరిపోలేదు. నెల్లూరు అంటే చాలా లాంగ్ కాబట్టి నేను ఎప్పుడు ఎక్కడికి పోలేదు, మనకంత ఏం తెలియదు. ఇక హడావిడి హడావిడి అయిపోయింది. అందుకని చెప్పేసి తొందర తొందర అన్ని సర్దుకొని బయలుదేరినాం. మధ్యలో ఆగి నేను వ్లాగ్ చేస్తున్నా, ఎందుకంటే చాలా మంది అడుగుతుర్రు, అక్క మీరు వీడియోస్ పెట్టట్లేదు, అప్పగింతల వీడియో, పెళ్లి వీడియో ఇంకా రావట్లేదు అని. వీటి కోసం వెయిట్ చేయడం వల్ల ఈ వీడియోస్ అన్న ఆగిపోతున్నాయి అని చెప్పేసి ఈ వీడియోని అయితే కంటిన్యూ చేస్తున్నా. సో ఆ వీడియోలు కూడా వస్తాయి, కానీ ఆ లోపు అయితే వీడియోలు చూడరు. ఎందుకంటే వాటి కోసం చూస్తా ఉంటే మీరు నన్ను మిస్ అవుతారు, నేను మిమ్మల్ని మిస్ అవుతున్నా.
అందరూ చాలా మంది కామెంట్లు చేస్తున్నారు, మెసేజ్ పెడతా ఉన్నారు. సో ఈ వ్లాగ్ అయితే మొత్తం ట్రావెలింగ్ ఉంటది. సో తర్వాత అక్కడికి వెనక కూడా చూపిస్తా ఏందని. మన నెల్లూరులో ఎవరైనా మన వీడియోస్ చూసే వాళ్ళు కానీ నన్ను ఇష్టపడే వాళ్ళు కానీ ఉంటే కామెంట్ చేయరి. నువ్వు ఒక్క వ్లాగ్ లో రావడానికి సోపు కావాలి, షర్ట్ కావాలి, ఏంది చెంది? ఏమైనా లగ్గం చేసుకున్నావా, పెళ్లి చూపులకు పోతానా?
మంచిగా కనబడాలి.
అవి ఏం చేస్తున్నావు అవి?
నా ఫోటో ఎడిట్ చేస్తున్నా.
మీ గర్ల్ ఫ్రెండ్ పంపనీక. ఎంతమంది ఉన్నారు?
3.5.
3.5. స్వీట్ కార్నర్ కావాలట చందుకు. స్వీట్ కార్నర్ తీసుకుంటాను.
రెండు. నిమ్మకాయ కారం ఫుల్ పెట్టు.
పెద్ద ఏమని మామ.
అభి తినడట్ల మొదగాల ఉంటాడు. 90 వేసిండంటే 4 రోజుల దాకా లేవాడు. వీళ్ళిద్దరు గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ లెక్క కొట్లాడుకుంటారు.
వట్టిది ఇవ్వండి ఒకటి.
స్వీట్ కార్నర్ కొనుక్కొని తింటారు వీళ్ళు.
సరిపోతుంది.
కంకి ఉడకలేదా అంటే ఏమంటాడు అభి, ఇత్తులు ఒలిసి ఉడకబెట్టుర్రట. అభి
కంకి ఎట్లుంది మామ?
తినద్దారా?
తిన్న తర్వాత రివ్యూ. అమ్మని కూడా చూపి, అమ్మని యూట్యూబ్లో వస్తుంది అమ్మ.
ఎందుకు?
నువ్వు టీవీలో వస్తావు.
బాగా మంది కొనుక్కుంటారు నీ దగ్గర కంకులు.
బాగా మంది వస్తారు కంకులు.
ప్రమోషన్. అయితే దారి పొంటి పోయేటప్పుడు తిందామని చెప్పేసి ఒక రెస్టారెంట్లో ఆగినాం ఇక్కడ సిద్దిపేటలో. మా బ్రో ఆయన్నే ఖర్చు పెట్టుకొని తినిపిస్తాడట, అట్లా చెప్పమన్నాడు వీడియోలో, అందుకని చెప్తున్నా. ఇప్పుడు చూపిస్తా వాళ్ళు ఎట్లా తినరో చూద్దాం.
లైట్లు అన్నీ మనం అమ్మేసిర్రా?
మేమైతే ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఏం తినిపిస్తారు బ్రో?
అరే.
మామ.
మటన్ ఫ్రై ఉన్న ఒకటి.
ఇలా ట్యూస్డే.
మటన్ కీమా.
అది మాకా మీకా తినడానికి?
మీకు పన్నీర్ కర్రీ.
రామన్నకు నాకు మటన్ కీమా.
అరే, మెల్లగా తినరా, అంత వీడియో ఇస్తారు.
ఇద్దరిని తీయడానికి వచ్చినట్టున్నా వీడియో.
నెక్స్ట్ మేము తీస్తాం.
ఒక్కసారైనా నేను వీడియోలో కనిపించిన, గా ఎంట్రీలో కనిపించిన అంతే.
ఇప్పుడు కార్యక్రమం మేము ఇస్తాం.
సరే, ఏం తింటారు బ్రో? మా వాళ్ళకి చెప్పు.
ఇవాళ ఫాస్టింగ్, పన్నీర్ బటర్ మసాలా.
నీకా? అభి చాలా నీట్గా తింటాడు.
ఇవాళ ఫాస్టింగ్.
హైజీనిక్.
మీరిద్దరు లవర్స్ లెక్కనే బిహేవ్ చేస్తారా? యాక్షన్, యాక్టింగ్ అయ్యి. నువ్వు టిష్యూతో తుడుచుకోమన్నా నేను మర్చిపోయినావా? నువ్వు స్టైల్గా తినాలి.
భయ్యా, రెండు
రెండు బటర్ నాన్,
కాదు, హిందీలో మాట్లాడు.
దో బటర్ నాన్ స్పైసీ.
మొత్తానికైతే మేము బ్రదర్స్ అయితే తినేసినాం. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి 500 కిలోమీటర్లట. పొంగ పొంగ దారిలా చూద్దాం వాళ్ళు ఇంకెంత ఫన్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మన ఛానల్కి కొత్త కాబట్టి మొత్తం వాళ్ళనే చూపిస్తున్నా. నేనంటే ఎప్పుడు కనిపిస్తా, ఆయన కూడా ఎప్పుడు కనిపిస్తాడు కదా. ఇప్పుడు వాళ్ళతోటి ఫన్నీ ఫన్నీగా అట్లా ఎంజాయ్ చేసుకుంటూ పోదాం. పార్ డ్రెస్ చేంజ్ చేసుకోలేదు.
వెనకాల సెట్ అనుకో మామ, నాకు మంచిగా పడతలే ఇలా. మనకి రీల్ చేద్దాం అక్క. ఇగో ఇది ఉందా, మేము మిర్యాలగూడలో ఉన్నాం. మరి కొద్ది
తిండికి వచ్చినాం, ఫుల్
నాకు పంపి, నేను చెప్తా.
తిండికి వచ్చినాం.
నిద్ర వస్తుంది.
మంచిగా ఒరిజినల్
కళ్ళనే చూడు ఎట్లా అయింది. మా కార్ డ్రైవర్ ఈయనే, తమ్ముడు కాదు, ఆయన ఇంకో డ్రైవర్. ఇట్రా బ్రో,
మెయిన్ డ్రైవర్ నేనే.
కండక్టర్ ఇటు.
అసిస్టెంట్ ఈయనే, ఆయన డ్రైవరు,
అరే ఇప్పుడే
ఆయన సెక్యూరిటీ గార్డ్. ఇప్పుడు తింటాం, తిని ఇప్పుడు తర్వాత
తిన్న తర్వాత ఇక్కడ రీల్స్ చేద్దాం. మన రీల్స్ లొకేషన్ చూపించేసి, ఇదే మన రీల్స్ లొకేషన్.
మాట్లాడు,
చెప్పు,
మాట్లాడంటే చెప్పు.
చెప్పేమా.
Okay bye. ఏ వచ్చేయరా రే, డ్రెస్ చేంజ్ చేద్దాం అనుకున్నా.
ఏం కాదు, నడుస్తుంది బ్రో, ఏం కాదు పా.
అరే నువ్వు అనిపించదురా కెమెరా ముందట.
ముందుంటాడు చందు బ్రో. అయ్యో అచ్చం అచ్చం ఇక్కడ వీళ్ళకు సంబంధించిన లెక్కనే ఉన్నావు.
అర్థం కాలేదు.
మన తెలంగాణలో లెక్క లేనే లేవు.
ఏం కావాలా మీకు? చికెన్, మటన్, ప్రాన్స్.
నాకు వీళ్ళు ఒక పొద్దు మీద తినం.
ఇక్కడ వెజ్ ఉంది, ఓన్లీ నాన్ వెజ్.
మీరు ఇక్కడ ప్లేట్లు కడుగుతారుగా సార్? గిట్టు ఎక్స్క్యూజ్ మీ తమ్ముడు. ఫుల్ నిద్ర వస్తుంది, నిద్ర లేదు ఏం లేదు. కానీ మేము ఎందుకు వచ్చినాం, దేనికోసం వచ్చినాం అన్నది మీకు తొందరలో ఒక మంచి సర్ప్రైజ్. మీరు కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. పెళ్ళైన తర్వాత జాను ఒక మంచి డిసిషన్ తీసుకున్నాం అని అంటారు మీరు కూడా. ఏం తిందామని ఆలోచిస్తున్నాం, ఫుల్ ఆకలి అవుతుంది. ఒక రోజు పట్టినట్టు మాకు. ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది, నిద్ర లేదు ఏం లేదు. కానీ మేము ఎందుకు వచ్చినాం, దేనికోసం వచ్చినాం అన్నది మీకు తొందరలో ఒక మంచి సర్ప్రైజ్. మీరు కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు పెళ్ళైన.
మేము తింటున్నాం, తిన్నుండు అవి తిన్నారు, తిని మమ్మల్ని వీడియో తీస్తారు.
రెండు బొక్కలే వీడియో అయిపోయిందా?
మరి 2 రోజులు ఎట్లా?
నేను ఒక్కొక్కరు ఒకటి నచ్చుతుంది. నీకు నచ్చితే బెటర్, నచ్చకపోతే కష్టం. నచ్చకపోతే రసం.
ఎట్లుంది?
నార్మల్ ఫోటో ఉంటుంది, అది చూడు లైట్ రూమ్లో బాగుంది.
టేస్ట్ ఉందా? నన్ను ఒకటవుతుంది కానీ ఒంటి గంట 6 గంటలకు, 6 గంటలకు.
టైం ఎంత అవుతుంది అక్క? మనం ఏ టైంకి రీచ్ అవుతాం మన లొకేషన్కి?
నేను మా ఆయన అయితే మా తోటి ఏమంటారు కదా, వీళ్ళు బామ్మర్దులు అవుతారా అంతేనా?
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దాం?
బామ్మర్దులు అన్నట్టు, తమ్ముళ్ళు ఇద్దరు.
అటు చూడు, నువ్వు ఇట్రా, ముఖం కడుక్కొని వస్తే ఏమైందిరా?
బ్రష్ చేసినావా?
చేయలే, డైరెక్ట్ బెడ్ కాఫీ.
ముఖాలు ఎట్లయినా బెడ్
ఆడు ఎట్లుంటాడు తెలుసా?
ఆగక్క అట్లా ఆ వీడియో రికార్డ్ చేస్తున్నా అని చెప్పేసి ఆగక్క అని అట్లా ఏదో టైప్ చేసినట్టు పర్ఫార్మెన్స్ చేస్తాను.
ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయినాం, పోతున్నాం. మా ఆయన డ్రైవింగ్ చేస్తాడు, వీళ్ళు వెనకాల నుండి షటర్లు ఎత్తారు అన్నట్టు.
సాయిరామ్.
మేమైతే మొత్తానికి రీచ్ అయినాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 6 అవుతుంది. పామూరట ఇది. ఇప్పుడు ఇక్కడ కాసేపు పడుకొని మళ్ళీ మేము వచ్చిన కాడికి పోవాలి. పామూర్లో ఫ్రెష్ అప్ అయి కాసేపు పడుకొని, నిద్ర లేదు, తమ్ముళ్ళు వెనక పడుకున్నారు. ఆయన ఇప్పటిదాకా కారు నడిపిండు, అక్కడ ఉన్నాడు, ఏడి కనిపిత్తలేడు, కనిపిత్తలేడు అంటున్నాడు.
రేయ్ పారా.
పడుకున్నారు వెనక మంచిగా. ఆయన కారు నడిపిండి వరదాకా. ఇప్పుడు ఇక్కడ ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ పోవాలి.
ఎవర్రా స్వామి?
లోపలికి పోతున్నాడు మా ఆయన.
చెప్పులు నీ ఏవి చెప్పు లేవు.
నాకేం తెలుసు, నువ్వే తెచ్చినావు అన్నావుగా చెప్పులు.
ఎందుకున్నాయి చెప్పులు?
ఎవలై వచ్చినాం. బ్లాగ్ అంటే నిలిచి ఉంటాను అట్లా. ఆయన బ్యాగులు సంచులు పట్టుకొని పోతా. కంటిన్యూగా 5 గంటలు డ్రైవింగ్ చేసిండు, నిద్ర లేదు ఏం లేదు. పాపం మధ్యలో షాపింగ్ చేసినాం. ఇంక ఇప్పుడు పోయి రెస్ట్ తీసుకొని 9 వరకు అట్లా మళ్ళీ స్టార్ట్ అవుతాం. అంటే ఫ్రెష్ అప్ అవ్వాలి కదా.
ఒక రెస్టారెంట్లో ఆగినాం ఇప్పుడు. తమ్ముళ్ళు మేము ఇక్కడ కాసేపు పడుకొని, నిద్ర లేదు సరిగ్గా ఎవరికి, పడుకోనికి కూడా అంత కంఫర్ట్ ఉండదు కదా కార్లో. మన తెలంగాణ నుంచి ఆంధ్రాకి రావడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి ఇక పోతాం. ఆయన అక్కడ అంటే మాట్లాడుతుండు, కేసు తీసుకొని పోతాం.